ప్రజల్ని బోల్తా కొట్టించడానికి సైబర్ నేరగాళ్లు రోజుకో దారి వెతుకుతున్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో గతంలో ఓటీపీ లింకులు, బ్యాంక్ మేనేజర్ల పేరుతో ఫోన్లు చేసి మోసాలకు పాల్పడగా ఇప్పుడు మరో కొత్త రకం విధానాన్ని ఎంచుకుని మోసాలకు తెరలేపుతున్నారు. జగిత్యాలలోని దరూర్ క్యాంప్నకు చెందిన రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి తోడేటి గంగాధర్ నుంచి సిమ్ కార్డ్ ద్వారా డబ్బు కాచేయడం హాట్ టాపిక్ గా మారింది.
ఫోన్ ఎవ్వరికి ఇవ్వద్దు, ఫోను ఎవ్వరికి ఇవ్వద్దు. ఎలాంటి రూపాయి ఏమంటే అర్థం
ఈ నెల 20న సెల్ ఫోన్లో సిమ్ పనిచేయటం లేదని మరో కొత్త సిమ్ తీసుకున్నారు గంగాధర్. అయితే ఆ సిమ్ కార్డ్ ఫోన్లో వేసుకున్న తర్వాత 2 గంటల పాటు ఫోన్ పనిచేయగా అంతలోనే తన ఎస్బీఐ ఖాతా నుంచి 4 దఫాలుగా 23,000 రూపాయల నగదు మాయమైంది. ఊహించని ఘటనతో కంగుతిన్న గంగాధర్ ఎస్బీఐ బ్యాంకులో, ఎయిర్టెల్ ఆఫీసులో అధికారులను ప్రశ్నించగా సరైన జవాబు దొరకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నష్టము. పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయి నమ్మకం ఉన్నది. ప్రజలారా పోయినాక బాధపడకుండా ఇప్పుడే జాగ్రత్త పడండి. ఫోన్ ఎవ్వరికి ఇవ్వద్దు, ఫోను ఎవ్వరికి ఇవ్వద్దు. ఎలాంటి
రూపాయి ఏమంటే అర్థం.
తేదీ 20 తారీఖే, కానీ టైం రాలేదు. 4 ట్రాన్సాక్షన్ జరిగినాయి.
నేను సిమ్ కార్డ్ ఫస్ట్ స్టార్టింగ్ స్కాన్ చేయగానే మాకు ఆప్షన్ చూపిస్తుంది.
నష్టము. పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయి నమ్మకం ఉన్నది. ప్రజలారా పోయినాక బాధపడకుండా ఇప్పుడే జాగ్రత్త పడండి.